యన నీవు ఎందుకింత ఆవేదన పడుతున్నావు జీవిత పరమార్థం తెలుసుకోలేక ఆర్చిపడుతున్నా అందీవితానికి పరమార్థం అంటూ ఒక తొందరగడుతున్నావా లేదా స్వామి వేద వేదాంగాలు నడిచిన మహర్షులు దేశ దేశాలు జీవించిన చక్రవర్తులు తేడా పెరిగి మరణిస్తున్నారు వీరంతా మరణించిన తర్వాత ఏమవుతున్నారు పిచ్చివాడ లోకమంతా ఈ శరీరంతో జీవించి సుఖించాలని తాపత్రయపడుతుంటే మరణించిన తర్వాత ఏమవుతారని విచారం నీకెందుకు ఆ విచారం మొదలుకో నీకు అష్టైశ్వర్యాలు కలిగే మార్గం చూపిస్తాను అనుభవించి వద్దు స్వామి అవన్నీ అనుభవించి సరితములని క్షుద్రములని తెలుసుకున్నాను వాటిపై నాకు వాంచలేదు నన్ను వాడుతున్న ప్రశ్న ఒక్కటి మనం ఎక్కడి నుంచి పుడుతున్నాం ఎక్కడికి పోతున్నాం ఈ సందేహం ఈ రహస్యం తెలుసుకోవటానికి దేవతలకే సాధ్యం కాలేది మానవులకు సాధ్యమవుతుందా మీ వంటి మహానుభావులే సాధ్యం కాదంటే మాకు బిచ్చెవర స్వామి మేము ఈ దుఃఖ బాధన సంసారంలో కృషించి జనన మరణ ప్రవాహంలో కొట్టుకుపోవలసిందేనా మానవుడికి తరుణోపాయం లేదా స్వామి లేకేన్నాయనా ఉంది ఈ శరీరం విద్యా విద్యలు రెండుతోనూ పుట్టింది సంసారయాత్రకు మోక్షయాత్రకు ఇదే సాధనం అవిద్యతే మోహితులమై కనిపించే ఈ జగత్ సత్యము నిత్యము అనుకొని దుఃఖ సాధనులమై సాగు పుట్టుకలకు మరిసారిలో తిరుగుతున్నాం ఇదంతా అవిత్యమని ఈ నాటకానికంతటికీ కారణమైన మహా చైతన్యం వేరే ఉంది అది నిత్యము సత్యమని తెలుసుకొని ఆ ఆత్మానుభవం పొందాలి అదే జీవిత పరమార్థమానుభవం నాకెట్లా కలిగింది స్వామి భక్తి మార్గంతో కొందరు జ్ఞాన మార్గంతో కొందరు సాధించారు కానీ జీవన్ముక్తికి రాజయోగమే సులభోపాయమని పెద్దల మతం రాజయోగం నాకే ఉదేశిస్తారు స్వామి ఆ సమయం వచ్చినప్పుడు పరమాత్మే సద్గురువుని వెతింపు చేసిస్తాడు కారు చీకటిలో దారి తెలియక తికమక పడుతున్న నాకు వెలుగు వల మీరు లభించారు మీరే నా గురువులు నా దైవం ఆ పోతే పోది సత్య అతి గుప్తమైన ఆత్మవిద్యను నీకు బోధిస్తున్నాను సావధానుల వైయులు రతాన్ని కట్టేస్తే కాని స్వర్ణం కానిట్టు మనస్సును కట్టివేస్తే కాని సత్యము కలిగిస్తుంది మనస్సే మన బంధానికి మోక్షానికి కారణం మనస్సును స్వాధీనము చేసుకుంటే మనకు స్వాధీనం కానిదే లేదు ఆ సాధనే యోగం అంటారు యోగాన్ని క్రమంగా సాధించి చిత్తవృత్తుల నడచి సమాధి స్థిరమైనప్పుడు నీ మనస్సుకు అనంత శక్తి కలుగుతుంది అప్పుడు నీవు చేయలేని కార్యమే ఉండదు ఇంతవరకు తన చేత చిక్కించుకొని ఆడించే ప్రకృతి నీ స్వాధీనమవుతుంది అంటే అదేనా స్వామి కాదు నాయన అది మోక్షానికి మొదటి మెట్టు ఆ అనంత శక్తి ప్రలోపానికి మోసపోక సుస్థిర చిక్కుడవై ధ్యానిస్తే స్వయం ప్రకాశము సత్యానందమయము శాశ్వతమూలైన స్వస్వరూపానుభవం కేవల జ్ఞానరూపంగా నీవు అనుభవిస్తావు తత్వమతి అంటే అది అప్పుడు ఒకటి అది రాజయోగ సాధన చేసి అఖండ బ్రహ్మానందానుభవం పొంది